కర్మ అంటే ఏంటి? అసలు కర్మలు ఎన్ని రకాలుగా ఉంటాయి? కర్మ ఫలితం ఉంటుందా? అసలు కర్మ ఫలితం ఈ జన్మలోనే ఉంటుందా లేకపోతే వచ్చే జన్మలోనూ కూడా ఉంటుందా అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కర్మ అంటే మానసికంగా గాని శారీరకంగా గాని చేసేదే. ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకు ముందు చేసిన కర్మ ఫలాలే. చెడు కర్మకి ఫలము పాపానికి, మంచి కర్మకి ఫలితము పుణ్యానికి సుఖము అనుభవించాలి. వాటిని అనుభవించిన వాడికే ప్రతి జీవి జన్మను తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మము చెప్పే కర్మ సిద్ధాంతము. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది. కర్మ సిద్ధాంతం ప్రకారం మనిషి పుట్టే కంటే ముందే ఏదో కొద్ది కర్మ చేసి ఉండొచ్చు. ఆ కర్మ ఫలం అతను ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తాడు. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే ఇంకో జన్మ తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా ఇంకొద్దిగా కర్మ చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. ఇదే కర్మ సిద్ధాంతం. కర్మలు ఎన్ని రకాలు? కర్మలు మూడు రకాలు. 1 ఆగామి కర్మలు, 2 సంచిత కర్మలు, 3 ప్రారబ్ధ కర్మలు. ఆగామి కర్మలు మనము చేస్తున్న ప్రతి కర్మ ఆగామి కర్మల కిందకే వస్తాయి. వీటిలో కొన్ని వెంటనే ఫలితాన్ని ఇస్తాయి, ఇంకొన్ని తర్వాత కాలంలో, కొన్ని వచ్చే జన్మలో ఫలితాన్ని ఇస్తాయి. అసలు కొన్ని ఫలితాలైతే ఇవ్వకపోవచ్చు. సంచిత కర్మలు అంటే జమ అయి ఉండే కర్మలు. అంటే మనము పూర్వకాలంలో అంటే పూర్వ జన్మలో చేసిన ఆగామి కర్మల ఫలాలను వివిధ కారణాల చేత అంటే వివిధ కారణాలతోటి అనుభవించకపోతే అవి సంచితం అవుతాయి, అంటే జమ అయి ఉంటాయి. అంటే వాటిని ఒక జన్మ నుండి ఇంకో జన్మకు, అక్కడ నుండి వేరే జన్మకు మనం తీసుకుని వెళ్తాం. జీవుడు శరీరాన్ని వదిలిపెట్టిన ఈ సంచిత కర్మలు అంటే జమ ఉన్న కర్మలు మాత్రం జీవుణ్ణి వదిలిపెట్టకుండా అతడితో వస్తూనే ఉంటాయి. జీవుడు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు ఆ శరీరంలో ఉన్నప్పుడు మూటగట్టుకొని తగిన మరొక శరీరాన్ని వెతుక్కుంటూ వెళ్తాడు. దీనికి కారణం సంచిత కర్మలు అంటే జమ అయి ఉన్న కర్మలు అని అర్థం. ప్రారబ్ధ కర్మలు సంచితంలో కూడబెట్టిన కర్మలు పక్వానికి వచ్చినప్పుడు అవి ఫలితాలు ఇస్తాయి. ఇలా అనుభవించే కర్మలే ప్రారబ్ధ కర్మలు. మనం చేసుకున్న ప్రతి పనికి ఫలితం ఎప్పుడో అప్పుడు అనుభవించక తప్పదు. మనం చేసుకున్న కర్మల ఫలితమే మనం అనుభవిస్తున్నాం. ప్రారబ్ధ కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించటానికి దానికి తగిన శరీరాన్ని వెతుకుంటూ వెళ్లి ఆ శరీరంతో మళ్ళీ ఈ లోకంలోకి ప్రవేశిస్తాడు. అలా వచ్చిన జీవుడికి ప్రారబ్ధ కర్మ ఫలాన్ని అనుభవించేదాకా ఈ శరీరం ఉంటుంది. ఆ కర్మలను అలా వదిలించుకోవడానికి వచ్చి చేసిన కర్మలను వదిలించుకోకుండా మళ్ళీ మళ్ళీ అజ్ఞానంలో వాటికి ఇంకొన్ని జమ చేస్తున్నాం. ఇలా జమ చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ జన్మలు శరీరాలు వస్తున్నాయి. కర్మలన్నీ వదులుకొని పరిపూర్ణం అయితే ఇంకో జన్మ లేదు. భార్యాభర్తలు కూడా అటువంటి ప్రారబ్ధ కర్మాన్ని ఆ శిశువు ద్వారా అనుభవించాల్సిందే. యోగ సాధన ద్వారా కర్మలను కొంతవరకు తక్కువ చేసుకోవచ్చు. అలా కర్మలు వెళ్లిపోయే వరకు వైకల్యంతో పుట్టిన శిశువు ఎన్నో బాధలు పడుతూ జీవిస్తుంటాడు. ఇది సత్యం. ఇలాంటి సంఘటనలు మీరు కూడా చూసే ఉంటారు. వైకల్యంతో పుట్టిన శిశువు, ఆ శిశువు వల్ల భార్యాభర్తలు పడే బాధలు వర్ణనాతీతం. ఆ బాధను చూసి కొంతమంది ఆ బాలుని మానసిక వికలాంగుల కేంద్రం సంరక్షణలో చేర్పిస్తామని అంటారు. అయితే అది అంత మంచిది కాదు. కారణం, ఈ ప్రారబ్ధ కర్మ నుంచి తల్లిదండ్రులు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళు ఆ కర్మను మళ్ళీ ఏదో ఒక రూపంలో అనుభవించాల్సిందే. అత్యంత ధనవంతులుగా పుట్టి సుఖాలను అనుభవించడానికి నిత్యం దేవుణ్ణి సహస్రనామాలతో అర్పించే పూజారికి మరియు గుడి బయట కొనే వేలాది మంది బిచ్చగాళ్ళు దీన స్థితిలో ఉండటానికి కారణం వారి ప్రారబ్ధ కర్మనే దానికి కారణం. జన్మ పరంపరలు పూర్తయిన వారు తర్వాత దివ్య శరీరంతో రాశి మండలంలోకి వెళ్తారు. ఈ సృష్టిలో వారి పాత్ర కనుక ఉంటే మళ్ళీ జన్మిస్తారు. వాళ్ళు ఏ ఏ అనుభూతులు పొందాలో అలాంటి తల్లి గర్భాన్ని వాళ్ళే ఎన్నుకుంటారు. జన్మ పరంపరలు పూర్తి కాకపోతే వాళ్ళు మళ్ళీ రాశి మండలంలోకి చేరడానికి అర్హులు కారు. కారణం, శరీరం నశించిన తర్వాత సూక్ష్మ శరీరం కూడా నశిస్తుంది. వెంటనే జీవాత్మ పరమాత్మలో లీనమవుతుంది. సూక్ష్మ శరీరం నశిస్తే కానీ జీవికి మోక్షం కలగదు. సూక్ష్మ శరీరం నశించాలంటే మన దగ్గరనున్న అజ్ఞానం నశించాలి. ముముక్షువు మొదట సూక్ష్మ శరీరాన్ని నశింపజేయకుండా దానికి మూలమైన కారణ శరీరాన్ని నశింపజేయాలి. అసలు ఈ శరీరాన్ని ఏర్పడటానికి కారణం అజ్ఞానమే. ఆ అజ్ఞానాన్ని నశింపజేస్తే కారణ శరీరం నశిస్తుంది. అసలు ఈ జన్మల పరంపరలు కొనసాగటానికి కారణాలు అహంకారం వల్ల అజ్ఞానం కలుగుతుంది. అజ్ఞానం నుండి అభిమానం, అభిమానం వల్ల కామ, క్రోధ, మోహాలు ఏర్పడతాయి. వీటి వల్ల కర్మలు చేయాల్సి వస్తుంది. కర్మలు చేయడం వల్ల పునర్జన్మ వస్తుంది. ప్రారబ్ధ కర్మలను ఆనందంగా అనుభవిస్తూ మరే ఇతర దుష్కర్మల జోలికి పోకుండా, కర్మ యొక్క ఫలాలను ఆశించకుండా జీవిస్తే మోక్షం పొందటం సులభం కావచ్చు. జాతక కథల ప్రకారం బుద్ధుడిది 700వ జన్మ అని చెప్పబడింది. ఇక మనం ఎన్ని జన్మలెత్తాలో మళ్ళీ ఈ మానవ జన్మే వస్తుందని చెప్పలేం. అందుకే సత్కర్మలు చేస్తూ మిగిలిన జీవితాన్ని గడుపుదాం. వేరే విషయాల లాలసలలో ఉన్నప్పటికీ వాటి జోలికి పోకుండా జీవించడమే karmayoga సాధన. అంటే తామరాకు మీద నీటి బొట్టులా జీవించడం.